Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం గుంటూరులోని మూడు వంతెనల దగ్గర అయితే ఉన్నాము. ఈ రైల్వే ఎక్స్టెన్షన్ లో భాగంగా ఈ మూడు వంతెనలను అయితే ఎక్స్టెండ్ చేశారు. గత మూడు నెలలుగా దీనికి సంబంధించిన పనుల కోసం ఈ ట్రాఫిక్ ని అయితే ఆపేశారు. ప్రెసెంట్ ఈ మూడు వంతెనలకు సంబంధించిన ఎక్స్టెన్షన్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ట్రాఫిక్ ని కూడా నిన్న సాయంత్రం నాలుగింటి నుండి అయితే వదిలారు. మీరు చూడొచ్చు, ప్రెసెంట్ ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇంతకు ముందు ఏంటంటే నెల రోజుల్లో కంప్లీట్ చేస్తామని అయితే అన్నారు. దాని తర్వాత ఇది లేట్ అవుతున్న కొద్దీ ఏంటంటే ఇక్కడ గుంటూరు ఎంపీ కేంద్ర సహాయ మంత్రి అయిన పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యక్షంగా ఇక్కడికి వచ్చి త్వరగా కంప్లీట్ చేయాలని చెప్పి రైల్వే శాఖ వాళ్ళని అయితే కోరారు. రైల్వే శాఖ వాళ్ళు అప్పుడు ఒక డేట్ అయితే ఇచ్చారు, ఇరవై ఐదు కల్లా కంప్లీట్ చేసి ఇక్కడ వదులుతామని, ట్రాఫిక్ వదులుతామని చెప్పి. దాంట్లో భాగంగా ఇక్కడ డేట్ డేట్ కూడా మెన్షన్ చేసి అయితే పెట్టారు. అంటే డేట్ మెన్షన్ చేసినా సరే అప్పటికి కంప్లీట్ అవ్వలే, కానీ లేట్ అయినా పది రోజులు లేట్ అయినా ఇది మొత్తంగా కంప్లీట్ అయితే చేశారు. లోపల ఇంకా పెయింటింగ్ వర్క్స్ కానీ, ఇంకా లోపల అప్రోచ్ రోడ్డు కానీ, ఇంకా డ్రైనేజ్ సమస్య లేకుండా ఒక కాలువ కూడా క్రియేట్ చేశారు. ఆ కాలువ ద్వారా డ్రైనేజ్ అంతా పక్కకైతే వెళ్ళిపోతుంది. ఫ్యూచర్ లో ఎంత వర్షం వచ్చినా ఈ లోపల వాటర్ పడకుండా అయితే లోపల మొత్తం ఫినిషింగ్ వర్క్స్ అంతా కంప్లీట్ అయితే చేశారు. ఈ రోడ్డు, ఈ మూడో వంతెన రోడ్డుని కూడా ఇంకా ముందు ముందు అరవై అడుగుల మేర విస్తరిద్దామని అయితే అనుకుంటున్నారు. దాంట్లో భాగంగా ఇక్కడ మార్కింగ్ కూడా చేశారు. మీరు ఇక్కడ చూడొచ్చు, మార్కింగ్ కూడా కంప్లీట్ అయింది. ప్రెసెంట్ ఇది కంప్లీట్ అయిపోయింది కదా. నేను దీనికి సంబంధించిన ప్రెసెంట్ ఎలా ఉంది, ఈ మూడు వంతెన ఈ మూడు వంతెనలు ఎలా ఉన్నాయి కూడా నీకు మీకు డ్రోన్ ద్వారా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ప్రెజెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ మూడు వంతెనల కింద ట్రాఫిక్ అయితే వదిలేశారు. ఇంకా ఈ అప్రోచ్ రోడ్డు మొత్తం కంప్లీట్ చేశారు. మధ్యలో డివైడర్ కి సంబంధించిన పనులు అయితే పెండింగ్ లో ఉన్నాయి. అలాగే ఈ మూడు వంతెనల కింద పెయింటింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ చేశారు జిఎంసి వాళ్ళు. ఇది మొత్తం పెయింటింగ్స్ చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయి ఆర్ట్స్. ఈ ఆర్ట్ వర్క్ కూడా ఈ కంప్లీట్ అయ్యే ముందే మొత్తం కంప్లీట్ అయితే చేశారు. ఇదంతా మీరు చూడండి, ఇది వచ్చేసి గుంటూరులోని కొత్తపేట ఏరియా మొత్తం. ప్రెసెంట్ ట్రాఫిక్ అంతా ఇటు వదిలేయడంతో వెహికల్స్ అన్ని ఇటువైపు అయితే వెళ్తున్నాయి. ఇటు ట్రాఫిక్ వదలకపోవడం వల్ల చాలా మంది ప్రజలైతే ఇబ్బంది పడ్డారు. ఇక్కడ నుండి వేరే వైపు డైవర్షన్ తీసుకొని, అంటే శంకర్ విలాసు ఆ ఫ్లైఓవర్ మీదుగా డైవర్షన్ తీసుకొని టూ టౌన్ ఏరియాకి అయితే వెళ్ళేవాళ్ళు. టూ టౌన్ ఏరియా వాళ్ళు కూడా శంకర్ విలాస్ ఫ్లైఓవర్ వైపుగా మళ్ళీ వన్ టౌన్ ఏరియాకి రావాల్సి వచ్చేది. అంటే ఎక్కువ సమయం పట్టేది, ప్లస్ కిలోమీటర్స్ కూడా ఎక్కువగా అయ్యేది. దాని ద్వారా దానికోసమే త్వరగానే ఇదైతే కంప్లీట్ చేశారు. ఇరవై ఐదు డెడ్ లైన్ పెట్టినా దానికన్నా ఓ పది రోజులు లేట్ అయినా సరే మొత్తంగా అన్ని పనులు కంప్లీట్ చేసి అయితే ఓపెన్ చేశారు. ప్రజెంట్ మీరు ఇక్కడ ఇటువైపు కూడా మీరు చూడండి, పెయింటింగ్ వర్క్స్ ఎలా కంప్లీట్ చేశారో. అలాగే ఇక్కడ డ్రైనేజ్ సమస్య లేకుండా, డ్రైనేజ్ వాటర్ కూడా ఇది మధ్యలో రాకుండా సైడ్న కాలువలు కాలువ ఒకటి క్రియేట్ చేశారు. ఆ కాలువ ద్వారా డ్రైనేజ్ వాటర్ వెళ్ళిపోతుంది. అలాగే మంచినీటి పైప్ లైన్ కూడా కింద ఉంది. ఆ మంచినీటి పైప్ లైన్కి సంబంధించిన వర్క్స్ కూడా కంప్లీట్ చేశారు. ఇక్కడ నుండి ఈ మూడు వంతెనలు మీరు చూడండి ఎలా కనిపిస్తుందో ఈ డ్రోన్ వ్యూస్.
ఇప్పటి నుండి ఒక వంద రోజుల క్రితమే ఈ మూడు వంతెనల వైపు ట్రాఫిక్ అయితే ఆపేసి పనులు అయితే స్టార్ట్ చేశారు. ఈ పనులు స్టార్ట్ చేసినప్పుడు ఈ ప్రీకాస్ట్ సెగ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో పెద్ద పెద్ద సెగ్మెంట్స్ అనమాట, ఆ సెగ్మెంట్స్ ని తేవడం కోసం గుంటూరులోని నల్లపాడు ఏరియా దగ్గర నుండి ఈ సెగ్మెంట్స్ అయితే తెచ్చారు. మొత్తం ఈ మూడు వంతెనల ఎక్స్టెన్షన్ కోసం యాభై ఆరు సెగ్మెంట్స్ అయితే యూజ్ చేశారు రెండు వైపులా కలిపి. అంటే ఒకవైపు ఇరవై ఎనిమిది సెగ్మెంట్లు, ఇంకోవైపు ఇరవై ఎనిమిది సెగ్మెంట్స్ అయితే ఈ వంతెనల నిర్మాణం అయితే కంప్లీట్ చేశారు. అంతకు ముందు ఉన్న మూడు వంతెనలు మీరు చూడొచ్చు, ఇప్పుడు ఎక్స్టెండ్ చేసిన ఈ వంతెన కూడా మీరు చూడొచ్చు. ఈ మెయిన్గా దీన్ని ఎక్స్టెండ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ కొత్తగా ట్రాక్స్ అయితే వేయాల్సి ఉంది. దాదాపు మూడు నుండి నాలుగు ట్రాక్స్ అయితే వస్తాయి కొత్తగా. ఆ ట్రాక్స్ వేసే ప్రాంతం అంతా ఇదే అనమాట. ఇక్కడ కొన్ని నిర్మాణాలు కనిపిస్తున్నాయి చూసారా, ఈ నిర్మాణాలు కూడా తొలగించాల్సి ఉంది. ప్రెసెంట్ కింద కంప్లీట్ అయిపోయింది కాబట్టి ట్రాఫిక్ వదిలారు. ఇంకా రైల్వే వాళ్ళు పైన ఈ ట్రాక్స్ నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే చేస్తారు. ఇదంతా గుంటూరు రైల్వే స్టేషన్ మొత్తం. ఇక్కడ ట్రాక్స్ అయితే వస్తాయి. ఈ ట్రాక్స్ లోకి ఆ ట్రాక్స్ కూడా కలిపేస్తారు. ఎందుకంటే ఇక్కడ గుంటూరు రైల్వే స్టేషన్ కి ట్రైన్స్ రద్దీ ఎక్కువ అవడం వల్ల ట్రాక్స్ సరిపోక ప్రెసెంట్ ఉన్న ట్రాక్స్ కూడా మీరు చూడండి, నాలుగు ట్రాకులు అయితే ఉన్నాయి మూడు వంతెనల పైన. ఇప్పుడు ఏంటంటే ఎక్స్టెండ్ గా ముప్పై ఐదు పాయింట్ ఆరు మీటర్లు అయితే ఈ మూడు వంతెనలను అయితే వెడల్పు చేశారు. నేను యాభై ఆరు సెగ్మెంట్స్ అని చెప్పా కదా, ఆ యాభై ఆరు సెగ్మెంట్స్ మొత్తం ముప్పై ఐదు పాయింట్ ఆరు మీటర్లు అయితే వెడల్పు అయితే చేశారు ఈ మూడు వంతెనల్ని. ఐదు కోట్ల యాభై లక్షలతో ఈ పనులు అయితే చేపట్టారు. గతంలో ఇరవై ఐదున కంప్లీట్ చేస్తామని డెడ్ లైన్ పెట్టినా ప్రెసెంట్ పది రోజులు లేట్ అయినా సరే కింద అప్రోచ్ రోడ్ వేయడం కానీ, ఇంకా డివైడర్ వర్క్స్ కానీ, ఇంకా పెయింటింగ్ వర్క్స్ ఇవన్నీ కంప్లీట్ చేసి ప్రజలకి అయితే ఇప్పుడు వదిలారు ట్రాఫిక్ అయితే. ప్రెజర్ ఇప్పుడు ట్రాఫిక్ కూడా మీరు చూడండి ఎలా కనిపిస్తుందో. నిన్న సాయంత్రం నాలుగింటికి దీన్ని అయితే అఫీషియల్గా ఓపెన్ చేశారు. ప్రెసెంట్ ఈ రోజు ట్రా మార్నింగ్ ట్రాఫిక్ చూడండి ఎలా కనిపిస్తుందో. ఈ ప్రీకాస్ట్ సెగ్మెంట్స్ భారీ సెగ్మెంట్స్ అన్నమాట. ఒక్కొక్క సెగ్మెంట్ తేవడం కోసం భారీ ట్రక్కులను అయితే యూజ్ చేశారు. ఆ ట్రక్కులు వచ్చేటప్పుడు ట్రాఫిక్ సమస్య లేకుండా నల్లపాడు నుండి తీసుకొచ్చిన ఆ ట్రక్ ఆ ట్రక్కుల్ని పెద్ద నైట్ ఒకటి ఒంటి గంటకి రెండింటికి ఆ టైంలోనే ఇక్కడ ఆ ట్రక్కులను అయితే తీసుకొచ్చారు. ఆ ట్రక్కుల ద్వారా ఈ ప్రీకాస్ట్ సెగ్మెంట్స్, అందుకనే ట్రాఫిక్ నైట్ టైం సమస్య లేకుండా ఇవి అయితే త్వరగానే కంప్లీట్ చేశారు. అంటే ఒక ప్రాజెక్ట్ని ఒక ఇదిగా అంటే తొందరగా కంప్లీట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అంటే ఒక డెడ్ లైన్ పెట్టినా ఆ డెడ్ లైన్ తర్వాత దాటినా సరే ఒక పది రోజుల్లో లేట్ అయినా సరే మొత్తంగా కంప్లీట్ చేశారు. ఇంకా ఫ్యూచర్లో ఏంటంటే ఈ నంది వెలుగు రోడ్డు వైపు ఇంకా ఈ రోడ్డు కూడా విస్తరిస్తారంట. అరవై అడుగుల మేర రోడ్డు విస్తరించడం కోసం మార్కింగ్ కూడా చేశారు. నేను ఇంతకు ముందు మార్కింగ్ చూపించా కదా, అక్కడి వరకు మొత్తం ఈ భూసేకరణ అయితే చేసి మా మొత్తం బిల్డింగ్స్ అన్ని తొలగించి రోడ్డు కూడా విస్తరిస్తారు. అందుకంటే శంకర్ విలాస్ ఫ్లైఓవర్కి సంబంధించిన పనులు త్వరలో అంటే ఏప్రిల్ నుండి అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఆ ఫ్లైఓవర్కి సంబంధించిన పనులు స్టార్ట్ చేస్తే ఆ ఫ్లైఓవర్ వైపు ట్రాఫిక్ అయితే ఆపేస్తారు కదా, అప్పుడు ట్రాఫిక్ అంతా ఇటువైపే ఉండిద్ది. ఇటువైపు ట్రాఫిక్ జామ్ అవ్వకుండా
ముందుగానే కొత్త చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ మొత్తం ఈ బిల్డింగ్స్ అన్ని తొలగించి ఇటువైపు ట్రాఫిక్ అయితే వదులుతారు ముందు ముందు. మీరు ఇక్కడ చూడొచ్చు మొత్తం ఎలా ఉందో ఈ మూడు వంతెనల ప్రాంతం. ఇదేంటంటే గుంటూరులోని one town area, two town ఏరియాని అయితే డివైడ్ చేసిద్ది. వన్ టౌన్ ఏరియాను అలాగే టూ టౌన్లో ఉన్న అరండల్పేట ఏరియా మొత్తం రెండింటిని డివైడ్ చేసే ఏరియా అనమాట. చాలా కీలకమైన ప్రాంతం. ఈ కీలకమైన ప్రాంతంలోనే ఈ మూడు వంతెనల పనులు అయితే కంప్లీట్ చేశారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. గుంటూరులో కొత్తగా వచ్చే డెవలప్మెంట్స్కి సంబంధించి నేను అప్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అని ఇస్తుంటాను. శంకర్ విలాస్ ఫ్లైఓవర్కి సంబంధించిన ప్రజెంట్ భూసేకరణ కంప్లీట్ అయ్యి ఆ బిల్డింగ్స్ అయితే తొలగిస్తున్నారు. వాటికి సంబంధించిన కూడా ముందు ముందు అప్డేట్స్ ఇస్తాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.